హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే పండగ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. నేను పండగకు ఏమేమి ప్రిపేర్ చేసుకుంటున్నాను, నా ప్రీ ప్రిపరేషన్స్ అంతా ఎలా పోతూ ఉంది అనేసి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది పర్టికులర్లీ దేవుని దగ్గర అరేంజ్మెంట్స్. అండ్ మీరు అనుకోవచ్చు పండగలకు ఏది ప్రీ ప్రిపరేషన్స్ ఇన్ని చేస్తున్నారా అనేసి. నేను యాక్చువల్లీ ఏది రిపిటేషన్ కాదు, మీరు అబ్జర్వ్ చేశారంటే ఖచ్చితంగా ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోలోనూ డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఎందుకంటే పండగ అంటే ఒకటే కాదు కదా మనకు, చాలా ఇల్లు కానీ దేవుని దగ్గర కానీ ఇంకా బయట తీసుకొని వచ్చేవి అన్నీ వచ్చేసి ప్రీ ప్రిపరేషన్ కిందకే వస్తుంది. పండగ యాక్చువల్ పండగ ఒక్కరోజే ఉన్నా కూడాను ముందుకు ముందే మనం అన్నీ రెడీ చేసుకునేవైతే చాలా విషయాలు అయితే ఉంటాయి కదా. సో కాబట్టి నేను అన్నీ ప్రీ ప్రిపరేషన్స్ అనేది కన్సిడర్ చేస్తాను కాబట్టి అలా చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను దేవుని దగ్గర కంప్లీట్గా అన్నీ క్లీన్ చేసుకొని ఈ మాట అయితే సింపుల్గా లాస్ట్ ఇయర్ ఇక్కడ టేబుల్ వేసి టీపాయ్ వేసి నా ఒక త్రీ వీడియోస్ బ్యాక్ చూసారంటే దాంతో అది వచ్చేసి లాస్ట్ ఇయర్ది నా దగ్గర ఆల్రెడీ వీడియోస్ ఉండింది. మీకు అందరికీ షేర్ చేయాలి బిఫోర్ ఎలా ఉంటుంది అనేసి నేను ఆ వీడియో షేర్ చేశాను అనమాట. సో ఈ ఇయర్ వీడియోలో వచ్చేసి కొంచెం డిఫరెంట్గా చేస్తాము, టేబుల్ వేయకుండా ఇక్కడ అలాగే రెడీ చేసుకుందాము అనేసి నేను ఇలా అనుకున్నాను. అండ్ ఫస్ట్ చూసారంటే మీరు టాప్లో వచ్చేసి నేను రెగ్యులర్గా ఆ పూలమాలలాగా ఎంట్రన్స్ దేవుని ఇంటికి ఎంట్రన్స్లో వేసింటాం కదా, దానికి మ్యాచ్ అయ్యేలాగానే సైడ్ వచ్చేసి ఇలా వేసాను అనమాట. లోటస్ లాగా ఉంది అది ఫ్లవరు, చాలా బాగా మ్యాచ్ అయింది దానికి కూడా నేను, కాబట్టి దాన్ని ఒకటి హ్యాంగ్ చేశాను ఎక్స్ట్రా. అపార్ట్ ఫ్రమ్ that ఇంకా రెగ్యులర్గా పూజ రూమ్లో ఏమేమి ఉంటాయో ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ అవే అవన్నీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గౌరమ్మ పండగ వచ్చేసి గౌరీని వచ్చేసి ఇక్కడ కూర్చోబెడుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నేను చీర కట్టట్లేదు, అండ్ బ్లౌజ్ పీస్ నేను అమ్మవారికి ఇలా పైన కొప్పేలాగా పెడుతున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్ పెట్టుకుని గౌరమ్మని ఇక్కడ ప్లేస్ చేశాను. అండ్ ఆ బ్లౌజ్ పీస్ కూడా ఇక్కడ పెట్టాను. అండ్ ఆ తర్వాత వచ్చేసి అరటి కమ్మలు పెట్టుకున్నాను. అండ్ మార్నింగ్ వచ్చేసి నేను ఇంకా పూల అలంకారం అంతా మార్నింగ్ చేసుకుంటాను. అదైన తర్వాత నాకు కావాల్సిన ఐటమ్స్ మెయిన్ వచ్చేసి అన్నీ తీసి ఇక్కడ పెట్టుకున్నాను. నేను పాత వీడియోలో చెప్పినట్లు కూడాను పసుపు కొమ్ములు కానీ ఎండు కొబ్బరి చిప్ప, తర్వాత బ్లౌజ్ పీసు, అమ్మవారికి వాయనంకి ఇచ్చేవి అన్నీ ప్రతి ఒక్కటి రెడీ అయిపోయింది. అదైన తర్వాత మెయిన్ వచ్చేసి పువ్వులు. నేను మల్లెపూలు అయితే ఆల్రెడీ కట్టి పెట్టుకున్నాను, చామంతి పూలు ఇంకా కట్టుకోలేదు కాబట్టి ఇది ఒక్కటి పెండింగ్ ఉంది ఈ రోజుకు. నేను అది అయితే కట్టేసి అండ్ వెంకటేశ్వర స్వామికి ఈ మాల ఒకటి రేపటికి వేస్తాము ఫ్రైడేకు. అండ్ తర్వాత నేను వినాయక చతుర్థి రోజు అయితే మల్లెపూల మాలలాగా చేసుకుందాము అని ప్లాన్ చేసుకున్నాను. కాబట్టి ఇంకా పూలైతే విడిపూలే తెచ్చుకున్నాము కదా, అవన్నీ వచ్చేసి ఇలా నేను సూదితో కుట్టుకుంటున్నాను అనమాట. పూలైతే కూర్చుతున్నాను.
ఇవి వచ్చేసి ఈవెన్ అమ్మవారికి కూడా ఇక్కడ కొంచెం చిన్న మాలలాగా పెడితే బాగుంటుంది కదా అనేసి నేను ప్లాన్ చేసుకున్నా. కాబట్టి ఫ్లవర్స్ అంతా తీసి పెట్టుకొని అవైతే రెడీ చేసుకుంటున్నాను. ఇక మార్నింగ్ నేను వాయనంలో పెట్టేలాంటి ఐటమ్స్ వచ్చేసి మార్నింగ్ పెట్టుకుంటాను స్నానం అయిన తర్వాత. అండ్ ముగ్గు పెట్టుకోవాలి. కలశంకు నేను చెప్పాను కదా దానిమ్మకాయ వస్తుంది కదా, అది కలశం లాగా పెట్టుకోవాలి. పసుపు గౌరమ్మ పెట్టుకోవాలి, ఒత్తి పత్తి రెడీ చేసుకోవాలి. అండ్ దీపంకి వచ్చేసి ఒత్తులు పసుపు కుంకుమ పెట్టుకొని ఇవి అయితే మార్నింగ్ చేసుకుంటున్నా. Because already time వచ్చేసి close to one o'clock అయిపోయింది. నైట్ చాలా లేట్ అయిపోయింది. అండ్ ప్లస్ నాకు ఆఫీస్ వర్క్ కూడా చాలా ఉండింది. అవన్నీ కంప్లీట్ చేసేటప్పటికి చాలా లేట్ అయిపోయింది అనమాట. కాబట్టి ఇంకా నేను ఇవి పూలైతే కంప్లీట్ చేసే చేసుకొనేసి నా డే అయితే ఇలా క్లోజ్ చేసేస్తాను. అండ్ ఇంటి ముందర కూడా ముగ్గు పెట్టుకోవాలి, పసుపు కుంకుమ పెట్టి ముగ్గు పెట్టుకునేది ఇవన్నీ మార్నింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ లేట్ అయింది, ఇంకా మళ్ళీ మార్నింగ్ లేయాలా అంటే కష్టమవుతుంది కదా. కాబట్టి ఇలా ప్రతి ఒక్కటి నేను రెడీ చేసుకుని అయితే పెట్టుకొనేసాను. సో that నాకు మార్నింగ్ పూజకైతే ఈజీగా అవుతుంది. రేపు already Friday and early morning puja at the same time office work కూడా ఉంది, అవన్నీ చేసుకోవాలి కదా. కాబట్టి నేను ఇలా అయితే చేసుకుంటున్నాను. అండ్ పువ్వులు అయితే ఇంకా విడి పూలు అయితే కొన్ని అయితే అలాగే పెట్టుకున్నాను అమ్మవారికి పెట్టడానికి అండ్ దీపంకి మనం అలంకారానికంతా యూస్ చేసుకునేదానికి. అండ్ కొన్ని వెరైటీస్ కూడా తెచ్చాను, చాలా బాగుండింది. ఇక్కడ చూసారంటే చూడండి కలర్స్ డైలియా లాగా ఎంత మంచి కలర్స్ ఉన్నాయి పువ్వులు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నింది. అండ్ ఒక ఇది చూడండి, దీంతో మళ్ళీ డార్క్ అండ్ లైట్ షేడ్. ఇక్కడ చూసారంటే మంచి పువ్వులు బాగా ఉండింది వాళ్ళ దగ్గర కూడాను, నాకు చాలా ఇష్టమైంది. సో ఫ్లవర్స్ ఏదైనా కానీ పండగలు కానీ దేవుని దగ్గర అలంకారం అంటే పువ్వులే హైలైట్ అనమాట, చాలా బాగా కనిపిస్తుంది. And at the same time ఇంకా ఈ పనులు అయితే ముగించుకొని నా డే ఇలా క్లోజ్ చేసుకుంటున్నాను ఈరోజు. మీ మీరు అందరూ పండగ బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. అండ్ ప్రొసీజర్ అంతా అయితే నేను పాత వీడియోస్లో చెప్పాను, సో that నేను ఇప్పుడైతే మళ్ళీ ఇంకా రిపీట్ చేయట్లేదు, because అది సేమ్ అనమాట, ఇంకంతే. ఇంకా స్పెషల్ అంటూ అంటే గౌరమ్మ పండగకి ఇదే. అండ్ వినాయకుడిని వచ్చేసి రేపు నేను ఇంకొక పీఠం వేసి ఇక్కడ కింద పెడతాను. కలశం ఇది మాత్రం అక్కడ సైడ్లో ఇలాగే ఆ పీఠము కొంచెం జరుపుతాను అనమాట, అంతే. అండ్ నేను ఆల్రెడీ చెప్పినట్టు గౌరమ్మ పైకు వినాయకుడు కిందకు ఉంటుంది. సో ఈ ఇయర్ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ Decoration, పెద్దగా చాలా టైం ఏం పట్టలేదు నాకు, వరలక్ష్మి వ్రతం లాగా చిన్నగానే అయింది. అండ్ దేవుని ఇంట్లోనే చేసుకుండే దానివల్ల కాబట్టి త్వరగా పనులు అయితే అయిపోయింది నాది. ఇక్కడ మా సైడ్ వచ్చేసి మా ఇంట్లో ఎస్పెషల్లీ మేము గౌరమ్మ పండగ ఎలా సెలబ్రేట్ చేస్తాము అంటే, ఈ పండగ వచ్చేసి ఎస్పెషలీ చాలా పండగలు అమ్మాయిలకే ఉంటుంది కదా, అండ్ ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన పండగ ఇది. వచ్చేసి మనము పెళ్ళైన అమ్మాయిలకు వచ్చేసి పుట్టింటి నుంచి వాయనం అయితే ఇస్తారు. అండ్ పసుపు కుంకానికి కూడా పిలుస్తారు కదా. సో పెళ్ళై వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ నుంచినే స్టార్ట్ అవుతుంది ఆ వాయనం ఇచ్చేది. తర్వాత ఇంటికి పిలిచి భోజనం పెట్టి అండ్ ఇద్దరిని పిలుస్తారనమాట, భార్యాభర్త ఇద్దరు, పిల్లలు ఉంటే పిల్లల్ని అందరినీ పిలిచి భోజనం పెట్టి అండ్ పసుపు కుంకుమ ఇచ్చి వాయనం ఇచ్చి తర్వాత చీర పెడతారనమాట. సో ఇదైతే ఇక్కడ మా ట్రెడిషన్ అండ్ కంపల్సరీ కూడాను మా ఫ్యామిలీస్లో చాలా like generation to generation follow అవుతూ ఉండేది. కొంతమంది ఇంట్లో పిలుస్తారు, బట్ అలా వాయనం ఇస్తారు, బట్ చీ బట్టలన్నీ పెట్టే అలవాటు అయితే ఉండదు. కొన్ని పక్కన విన్నాను, బట్ ఇక్కడ మా సైడ్ అయితే మేము చీర అయితే కంపల్సరీగా పెట్టాలి, బట్టలు అయితే పెట్టాలి. అండ్ చాలా ఈవెన్ మా గ్రాండ్ పేరెంట్స్ అంతా ఉండే టైంలో కూడా వాళ్ళ పుట్టినింటి నుంచి గౌరమ్మ పండగ వస్తుంది అంటే సో వాళ్ళకు పసుపు కుంకుమ చీర ఇవన్నీ వస్తుంది అని అంటే చాలా ఎమోషన్ అయిన Festival మాకు ఇదైతే. And at the same time మా అమ్మ నాన్న కూడాను మాకు మా ముగ్గురుకు సిస్టర్స్ కూడాను ఇస్తారనమాట. అండ్ ఇప్పుడు ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి మేము సిస్టర్స్ కూడాను మేము ముగ్గురు, మా చెల్లి పెళ్ళి కూడా అయిన తర్వాత మేము ఒక్కరికొక్కరు ఇచ్చుకుంటాము అండ్ ముగ్గురుకును. సో అదొక ఇదనమాట, ఒక purpose. At the same time ఇప్పుడు మనకు ఎంతే ఉండొచ్చు, ఏదైనా కొనుక్కొచ్చి ఇప్పుడు అదే మనకు ఒకరు గిఫ్ట్గా ఒకరు ప్రేమగా తీసిచ్చారంటే ఆ ఫీలింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా. అండ్ it's not about ఎంత కాస్ట్లీ గిఫ్టా లేకపోతే కాస్ట్లీ అయిన చీరనా అలా ఏం ఉండదు. It is just ఏం చెప్పేది ప్యూర్లీ ఎమోషనే అనమాట. సో మన వాళ్ళు ఇచ్చారు అనుకొని మన ఇంటి నుంచి వచ్చింది అని అనుకొని అయితే అది పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా అమ్మాయిలకు వచ్చేస్తుంది. దానికి ముందు అయితే అలా ఉండదన్నమాట, ఎవరు తీసిచ్చినా ఓకే తీసికపోయినా ఓకే అనేది అంతా ఉంటాము. బట్ పెళ్ళైన తర్వాత అయితే it becomes very emotional part అనేలాగా అయిపోతుంది. సో కాబట్టి ఇక్కడైతే ఇలా మేము సెలబ్రేట్ చేసుకుంటాము. మీరు మీ ప్లేసెస్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని ఖచ్చితంగా నాకు కమెంట్లో షేర్ చేయండి. ఎవరి ఇంట్లో ఇలా ఫాలో అవుతున్నారు అని కూడా చెప్పండి. Because ఈ చాలా మీరు పద్ధతులు చూసారంటే ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇది నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను, ఇది కరెక్ట్ ఇది రాంగు అని అయితే ఎక్కడా లేదు. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను మా ఫ్యామిలీలో అంటే అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీకు వాళ్ళ పే గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ యాన్సిస్టర్స్ ఏం ఫాలో అవుతారో అవి ఉంటాయి కొన్ని పద్ధతులు అండ్ ప్లేసెస్ అనమాట. ఇప్పుడు నేను మా చెప్పినట్లు మేము కర్ణాటకలో సెటిల్ అయినాము, బట్ బేసికలీ తెలుగు వాళ్ళు అనమాట. కాబట్టి మా ఇంట్లో ఇలాంటి పద్ధతులు అయితే ఉంటాయి. కాబట్టి నేను ఇలా చెప్పాను. సో మీరు కూడా నాకు షేర్ చేయండి ఎలా ఉంటుంది అని. నాకు చాలా ఇంట్రెస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ నేర్చుకోవాలనేసి నేను, కాబట్టి నేను నేర్చుకున్నట్లు ఉంటుంది. అండ్ మీకు ఏదైనా లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, ఖచ్చితంగా మీరు నా వీడియోస్ చూసే వాళ్ళైతే కమెంట్స్ పెట్టండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త యూజర్స్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోకండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే again like, share and subscribe. See you all in the next video. Until then take care, bye.